అనేకులు మీ యొద్దకు కూడి రాబోచున్నారు. దేనికోసం వస్తారు? ఎందుకోసం వస్తారు? ఏ కారణం చేత అనేకులు నన్ను చుట్టుముట్టబోతున్నారు అని ఒకవేళ మీకు ఆలోచన ఉంటే, యెషయా గ్రంథం 60వ అధ్యాయము 3వ వచనంలో ఇలా వ్రాయబడింది: జనములు నీ వెలుగునకు వచ్చెదరు, రాజులు నీ ఉదయ కాంతికి వచ్చెదరు. హల్లెలూయా. జనములు అంటే ప్రజలు మిమ్మల్ని ఎందుకు చుట్టుముడతారు? ఎందుకు మీ దగ్గరకు వస్తారు? ఏమైనా చేయడానికా, హాని కలుగు చేయడానికా అంటే కాదు. మీ అవసరపడి వారికి మీ అవసరం ఉన్నది కాబట్టి వారు మీ యొద్దకు రాబోతున్నారు. అయితే వారి అవసరం తీర్చడానికి, ప్రజల యొక్క అవసరాలు తీర్చడానికి నా దగ్గర ఏమున్నది, నేనేమై ఉన్నాను, నేనే దిక్కులేని వ్యక్తిని, దీనురాలను, దరిద్రుడను అనే ఒక ఆలోచన ప్రక్కన పెట్టి, దేవుని బిడ్డలారా, మీరు ఏమై ఉన్నారో, ముఖ్యంగా క్రీస్తులో మీరు ఏమై ఉన్నారో మీరు గుర్తించండి. మీరు ఏమై ఉన్నారో తెలుసా? యేసు ప్రభు ఈ లోకానికి వచ్చి చెప్పిన మాట ఏంటంటే, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు అని ప్రభు చెప్పాడు. ఈరోజు యేసుక్రీస్తు రెక్కల నీడలో జీవనం కొనసాగిస్తూ, యేసుక్రీస్తుని ఆశ్రయించి ఆయన ఇచ్చిన రక్షణ పొందుకొని ఆయన చేత పట్టబడి నడిపించబడుతున్నటువంటి మీరు దేవుని వంటి వెలుగై ఉన్నారు మీరు. హల్లెలూయా. ఆయన వెలుగు, తన వెలుగు మీలో నింపి ఉన్నాడు. అందుకనే ఈ 60వ యెషయా 60వ అధ్యాయం మొదటి వచనంలో కూడా, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించుచున్నాడు. ఎందుకని? చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది. చీకటి వేళలో ఏ లైట్లు కూడా పనికిరావేక, ఏ లైట్లు కూడా పని చేయలేనంత చీకటి, అంటే పాపపు చీకటి. ఈ వెలుతురు పాపాన్ని తొలగించలేదు, కానీ వెలుగై ఉన్న మీరు పాపాన్ని తొలగించగలరు. పాపమున్న చోట మీరు ఉన్నప్పుడు ఆ పాపము కాస్త పరిశుద్ధమైన పరిస్థితులుగా మార్చే దేవుడు ఆయన మీ ద్వారా ఆ పరిస్థితులు అలా మార్చబోతున్నాడు. కాబట్టి పాపములో చిక్కిన వారు, పాపం చేత పట్టబడిన వారు, పాపంలో కూలిపోయిన వారు, చీకటి అనే పాపము చేత కుమిలిపోతున్నటువంటి వారికి మీరు వెలుగై ఉన్నారు. దేవుని బిడ్డలారా, మీరు వెలుగై ఉన్నారు అన్న సంగతి మీకు తెలుసో తెలియదో గాని ఇప్పుడు ప్రభు చెప్తున్నాడు, మీరు వెలుగై ఉన్నారు. మీ వెలుగు ఏమై ఉన్నది? సత్క్రియలు. మేలు చెయ్యండి, కీడుకు బదులు మేలు చేయమని వాక్యం అంటూ, మీరు మేలు చేయటం ద్వారా, మంచి పనులు చేయటం ద్వారా, ఇతరులకు సహాయం చేయటం ద్వారా, అదే అంటే మీ గుణమే, మీ ప్రవర్తనే, మీ సత్క్రియలే వెలుగై ఉన్నవి అని దేవుని వాక్యంలో మరొక చోట వ్రాయబడింది. మనము క్రీస్తును వెంబడిస్తున్న మనము, క్రీస్తులో నిలబడిన మనము మంచి పనులు చేయడం ఆరంభిస్తే అదే వెలుగుగా ఉంటది. పాపమున్న చోట మంచి పనులు చేయడం మీరు మొదలు పెట్టండి, పాపము పరారైపోతుంది. పాపములో ఉన్నవారు కాస్త పరిశుద్ధులుగా మార్చబడతారు. మీ వెలుగు బయటకు రావాలని ప్రభు కోరుకుంటున్నాడు. ఈ లోకమంతా చీకటి కమ్మేస్తుంది.
ప్రభు రాబోతున్నాడు. ఈ సమయంలో మీరు దేవుని వంటి వెలుగుని కలిగిన వారై మీరు ఆ వెలుగుని లోకానికి ఇవ్వాలని ప్రభు మాట్లాడుతున్నాడు. మీ వెలుగుని కప్పిపుచ్చకండి. ఎవరైనా దీపం వెలిగించి మంచం కింద కొంచెం కింద పెట్టరు గాని అదిగో దీపస్తంభం మీదనే దానిని పెట్టుదురు కదా అని దేవుని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, మీరు వెలుగై ఉన్నారు. మీ వెలుగు ప్రజలకు అవసరం, పాపములో ఉన్న వారికి అవసరం. అపవాది పాపములో ఉన్నారు కదా, వాళ్ళ గొడవ మనకెందుకులే, మన భక్తి మనం చేసుకుందామని మీ మట్టుకు మీరు ఉండిపోయేటట్లుగా అలా ప్రేరేపించి వాళ్ళు మీ దగ్గరికి రాకుండా మీరు వాళ్ళ దగ్గరికి వెళ్లకుండా ఏదో మభ్య పెడతా ఉంటాడు. అయితే మీరు తెలుసుకోవాల్సిన సత్యం ఏమిటంటే, ఎక్కడ పాపం విస్తరిస్తుందో అక్కడ కృప అపరిమితముగా ఉంటుందని దేవుని లేఖనం సెలవిస్తుంది. పాపుల మధ్యకే యేసుక్రీస్తు దిగి వచ్చాడు. పాపం ఉన్న వారిని చూసి అసహించుకోవడమో దూరంగా వెళ్ళిపోవడమో కాదు, కానీ వారిని ప్రభు సన్మార్గములో, ప్రభు యొక్క సన్మార్గములో వారిని నడిపించే బాధ్యత ప్రతి క్రైస్తవుల మీద ఉన్నది. ఆ బాధ్యత దేవుని బిడ్డలారా, మీ వంతుగా మీ వెలుగునివ్వండి. మీ మాటల్లో నుండి వెలుగు రావాలి, మీ ప్రవర్తనలో నుండి వెలుగు రావాలి. మన ప్రవర్తన ఎవరికి ఇబ్బందిగాను, మన ప్రవర్తన ఇతరులకి ఆ ఆటంకంగాను ఉండకూడదు ఏమాత్రం కూడా. మన ద్వారా దేవుని నామం మహిమపరచబడినట్లుగా, మన ద్వారా దేవుని నామం హెచ్చించబడినట్లుగా దేవుని బిడ్డలారా, మీరు దేవుని వెలుగై ఉన్నారు అన్న సంగతి మర్చిపోకుండా మీ వెలుగుని రానివ్వండి. మీరు వెలుగై ఉన్నారు. దేవుడి మాటలు మన వినికిలో దీవించును గాక. ఆమేన్. పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు నాయన. నేను దేవుని వెలుగై ఉన్నాను అని ఏ బిడ్డలైతే గ్రహించి ఇక మీదట నేను ఎటువంటి ప్రజల మధ్యనైనా నేను ఒక వెలుగుగా ఉంటానని తీర్మానం కలిగిన ప్రతి ఒక్కరిని ఉన్నతమైన వెలుతురుగా చెయ్యండి. ఈ లోకానికి మమ్మల్ని మీరు వెలుతురుగా చేశారు, నీ వెలుగే మాకు ఇచ్చారు తండ్రి. మేము అనేకులు వెలిగించేవారిగా ఈ భూలోకమందు మేము వెలుగుగా ఉండటానికి మీరు సహాయం చేసి నడిపిస్తున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము పరమ తండ్రి. ఆమేన్. God bless you.